జయ శ్రీవారాయణ జ్ఞానానందమయం దేవ నిర్మలాస్ఫటికాకృతుమ్ ఆధారం సర్వజ్ఞానం హయగ్రీవ ముపాస్మహే చక్షుషే జగత సాక్షిణి తేజసం నిధే మూర్తిత్రయస్వరూపాయ మాతండాయ నమో నమ సర్వజములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధీయును మూర్తిత్రయస్వరుపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానునికి నమస్కరిస్తూ జూలై నెల కర్క రాశి వారి యొక్క ఫలితాలను చెప్తూ ఉన్నాను ముందుగా రవి యొక్క ఫలితాలు కర్కట రాశి వారికి రవి వ్యయంలోను జన్మరాశిలోను సంచరిస్తున్నాడు అంటే పదిహేడు వరకు పన్నెండవ స్థానంలోను దాని తర్వాత పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జన్మరాశిలోను అంటే ఒకటవ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ రెండు స్థానాల్లో సంచారం వల్ల జాతకుడు చెడు ఫలితాలే పొందుతాడు మనసు ప్రశాంతంగా లేకపోవడం ఆరోగ్యం బాగా లేకపోవడం బుద్ధిబలం అనేది క్షీణించడము అనుకున్న పనులు జరగకపోవడం విదేశీయానము ఖర్చులు పెరగడము శత్రువులతో ఇబ్బందులు కలగడము గౌరవ భంగము ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోవడం మానసిక బాధలు పెరగడం వంటివి జరగవచ్చు ఇక కుజుడు యొక్క ఫలితాలు కర్కాట రాశి వారి కుజుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు ద్వితీయ భావంలో సంచరించే కుజుడు అశుభ ఫలుడు వాకు కఠినంగా ఉండడం చేత ఇతరుల యొక్క ఆగ్రహానికి గురి కావడం గురి కావడం తద్వారా వారి సహకారం అనేది లభించకపోవడం తద్వారా కార్త కార్య విలంబన ఏర్పడడం ధనాదాయం తగ్గిపోవడం కుటుంబంలో తగాదాలు ఏర్పడడం ధన సంపాదనకు చేసే ప్రయత్నాలు అనుకూలించకపోవడం వంటివి జరిగే అవకాశం ఉంది ఇక బుధుడు యొక్క ఫలితాలు కర్కాళ రాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు ఒకటవ స్థానంలో సంచరించే బుధుడు పాప ఫలాన్ని కలిగేస్తాడు కంఠానికి సంబంధించిన అనారోగ్య సమస్యలతో బాధపడతారు బంధువులతో ఇబ్బందులు కలుగుతాయి క్రయ విక్రయాలు లేకపోవడం వల్ల వ్యాపారాలు అభివృద్ధి అనేవి చెందవు అతి కష్టంతో కొన్ని పనులు మాత్రమే పూర్తి చేస్తారు తర్వాత గురుడు యొక్క ఫలితాలు కర్కట రాశి వారి గురుడు వ్యయభావంలో సంచరిస్తున్నాడు పన్నెండవ ఇంట సంచరించే గురుడు శుభ ఫలితాలను ఇవ్వడు ధనాదాయం అనేది తగ్గిపోయి రుణాలు చేయవలసిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది సరైన ఆహారాలు లభించకపోవడం వంటివి జరగవచ్చు నిద్రాభంగం ఏర్పడవచ్చు అధికారం కోల్పోవలసి రావచ్చు ఇతర దేశాలకు వెళ్ళవలసి రావచ్చు సంతాన పరంగా సమస్యలు తలెత్తవచ్చు పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు వాటికి డబ్బులు ఖర్చు చేస్తారు తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు కర్కాట రాశి వారి శుక్రుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు లాభస్థానంలో ఏ గ్రహమైనా అత్యంత శుభ ఫలితాలను కలిగజేస్తారు వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది అనేక సౌకర్యాన్ని పొందుతారు స్త్రీల మూలకంగా కలత్ర మూలకంగా ధనలాభం అనేది లభిస్తుంది వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు వాహనాలను కొనుగోలు చేస్తారు వాహన సౌక్యం అనేది లభిస్తుంది శరీరపు కాంతి అనేది పెరుగుతుంది ముఖవర్చస్థు కూడా పెరుగుతుంది స్త్రీలకు సంబంధించిన వివిధ ఆభరణాలు పట్టు వస్త్రాలు చీరలు కొనుగోలు చేస్తారు తర్వాత శని యొక్క ఫలితాలు కర్కార రాశి వారికి శని భాగ్యస్థాన్లో సంచరిస్తున్నాడు తొమ్మిదవ రాశిలో సంచరించే శని అశుభ ఫలుడు పనిచేసే వారితో ఇబ్బందులు కలగడం దూర ప్రయాణం చేయవలసి రావడం వాటి ద్వారా ఇబ్బందులు కలగడం ఏది కలిసి రాకపోవడం తండ్రితో గొడవలు ధైర్యం కోల్పోవడము గౌరవ భంగము తండ్రికి అనారోగ్యం కలగడం తండ్రితో గొడవలు కావడం వంటివి జరగవచ్చు ఇక రాహు యొక్క ఫలితాలు కర్కట రాశి వారికి రాహు అష్టమంలో సంచరిస్తున్నాడు గోచారంలో అష్టమ రాహు శుభ ఫలితాలను కలగజేయడు అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతాయి సరైన భోజనం లేకపోవడం అనుకోని సంఘటనలు జరగడం సోదరులకు ఆపదలు కలగడం కరత్రానికి ఇబ్బందులు కలగడము ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు ప్రభుత్వానికి చెల్లించవలసిన రుసుము చెల్లించకపోవడం వల్ల అపరాధ రుసుము చెల్లించవలసి రావడం అనేది జరగవచ్చు తర్వాత కేతువు యొక్క ఫలితాలు కర్కట రాశి వారికి కేతువు ద్వితీయ రాశిలో సంచరిస్తున్నాడు ద్వితీయ కేతువు పా ఫలదాత వేదాంతరహిత వాక్కులు కుటుంబ వేదాంత దూరణితో మాట్లాడడము కుటుంబంలో కలహాలు ఏర్పడడము ధనాదాయం సరిగా లేకపోవడము చెడు ఆలోచనలు అనేవి కలగడము చేసే ప్రయత్నాలు ఫలించకపోవడం లాంటివి జరగవచ్చు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆదిత్యాయ సోమాయచ మంగళాయ బుధాయచ గురు శుక్రశని భచ్చ రాహవే కేతవే నమ ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు అంటే సక్సెస్ కావాలి డెవలప్మెంట్ కావాలి అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది మాకు జయం కావాలి అనుకున్న పనులు కావాలి చేసే పనులు వృత్తులను కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము లేకపోతే రుద్రాభిషేకము దేవాలయ దర్శనము చేసుకోవాలి అంటే మేము మా మేము చదువుకోలేమండి ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ లవంగం కానీ దాల్చిన చెక్క కానీ కేసరి అల్లము యాలకులు మిరియాలు గోధుమలు అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా అయ్యవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో చేయగలుగుతుంది డెవలప్మెంట్ కూడా ఉంటుంది తర్వాత గ్రహం చంద్రుడు చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం అంటే మోసపోవడం నష్టం మార్పులు ప్రయాణము మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చంద్రమా మనసోజాత అంటారు కదా అంటే మనసుకు కారకుడు చంద్రుడు అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి వ్యవసాయ రంగము పాలు దాని ఉత్పత్తులు ఆహార పదార్థాలు రసాయన వస్తువులు నూనె వ్యాపారము కిరాణా కొట్టు బేకరీ పశుగ్రాసము ప్రయాణము సముద్ర ఉత్పాదిత వస్తువులు జ్యోతిష్కులు కంపౌండర్లు నావికులు చాకలవాడు వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ లలితాదేవి ఉపాసన కానీ సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న తిరుపతి వెంకటేశ్వమిని దర్శించిన చాలా మంచిది ఇంకా ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ ఉప్పు బియ్యము పాలు పెరుగు పెరుగు అన్నం దద్దోజనం వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు దాని తర్వాత కుజుడు కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం కలహాలు అహంకారము ఉంటుంది అంటే స్త్రీలకు వివా కారకుడు ఎవరంటే కుజుడు పురుషులకైతే శుక్రుని చూస్తారు స్త్రీలకైతే కుజుడిని చే చూస్తారు అయితే ఈ కోపం తగ్గడానికి గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది ఆ స్వభావాన్ని పోవడానికి అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం కుమారస్వామి గుడికి వెళ్ళడం అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంధ పురాణం చదువుకోవడము వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము ఉల్లిపాయ ఎర్ర మిరపకాయలు రాగి లోహము ఎర్రపప్పు అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి అది మనం ఇంకో వీడియోలో తెలుసుకున్నాం రాగి లోహము ఎర్రపప్పు ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడు యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది జరుగుతుంది కలహాల జోలికి వెళ్ళరు స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు స్నేహానికి వ్యాపారానికి కారకుడు బుధుడు అయితే మంచి విద్య లభించాలి మంచి స్నేహితులు లభించాలి వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం నారాయణ మంత్రాన్ని చదువుకోవడం అంటే విష్ణు సహస్రం పారాయణము తర్వాత పెసలు దానం చేయడం పంచలోహాలు దానం చేయడం ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా చేయవచ్చు ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది మంచి స్నేహితులు లభిస్తారు వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి గురు స్తోత్రాన్ని చదువుకోండి మీ గురుదేవుల మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి టెంకాయ దానం చేయండి లేకపోతే వక్కలు తేనె నెయ్యి బంగారము శనగలు దానం చేయండి ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది దాని తర్వాత శుక్రుడు శుక్రుడు ముఖ్యంగా భార్యకు వివాహానికి సంపదలకు ధనానికి ఈ శుక్రుడు కారకుడు మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా వివాహ జీవితన వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా సంపదలు పెరగాలన్నా ధం ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి అంటే అసలక్ష్మి ఆలయానికి వెళ్ళండి తర్వాత శ్రీరంగం దర్శించండి స్త్రీ స్త్రీ స్తోత్రాన్ని చదువుకోండి తర్వాత చక్కెర అలచందలు పసుపు బంగారం అనేది దానం చేయండి అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది వివాహం తర్వాత కూడా చాలా ఉంటుంది సంపదలు అనేవి పెరుగుతాయి ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కారకుడు కర్మ అంటే మనం చేసే వృత్తులు వ్యాపారాలు ఏదన్నా కావచ్చు వ్యాపారం అనే చేయొచ్చు సొంత వృత్తాన్ని చేసుకోవచ్చు భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి శివాలయాలకి వెళ్ళండి వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకుంటే సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి ఒకసారి చేసి ఆగిపోవద్దు ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి ఆవాలు నువ్వులు దానం చేయండి నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో తర్వాత రాహువు రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ అనారోగ్యం విదేశీయానం అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి రోగాలు రాకూడదు అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి విదేశాల్లో వెళ్ళాడి అక్కడే చదువుకోవాలి ఉద్యోగం చేయాలి అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరువుగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి నవగ్రహ ఆలయాలు సముద్ర నవగ్రహాలకు ఇప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి దుర్గా సతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి అది పారాయణం చేస్తూ ఉండాలి ఆవాలు దానం చేయాలి అలాగే మినుములు కూడా దానం చేయాలి ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి విదేశానికి వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి కష్టం లేకుండా అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి తర్వాత కేతు కేతు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు అడ్డంకులు కార్య విముక్తి బంధనము ఎడబాటును కలిగజేస్తూ ఉంటాడు ఇలా ఏం లేకుండా అడ్డంకు లేకుండా ఉండాలి కార్యముక్తి బంధనం లేకుండా ఉండాలి ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి హనుమాన్ చాలీస పారాయణం చేసుకోండి కాళహస్తి శ్రీకాళహస్తి చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా అది సందర్శించండి తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి దానం చేయండి అలాగే ఉలవలు దానం చేయండి ఉలవలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వచ్చు ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డకులు తొలగిపోతాయి కార్య విముక్తి అనేది లభిస్తుంది బంధనాలు ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి జయ శివనారాయణ